హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ హ్యాపీ new year. అందరూ హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా ఈరోజు నేను ఏ vlog షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంటే new year vlog అనమాట. సో ఆ రోజు మేము ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము అనే దాని గురించి ఈరోజు నేను ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేసుకుంటాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. సో ఇంకా మార్నింగ్ లెగంగానే ముగ్గు అయితే వేసుకొని simple గా డెకరేట్ అయితే చేసేసాను. పసుపు కుంకుమతో simple గా ముగ్గు అయితే రెడీ చేసేసుకున్నాను simple గా. అండ్ ఆ తర్వాత ఇంకా బెడ్షీట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేయాలని చెప్పి అన్నీ తీసేసాను. అండ్ తర్వాత నేను ఈ వ్లాగ్లో నేను మీతో నేను కొత్తగా అన్నీ యూజ్ చేసే అయితే షేర్ చేసుకున్నాను. అండ్ ఈ కొత్తగా యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా new year కోసం తీసుకున్నవి కాదు, ఇంతకుముందు నేను తీసుకున్నవి new year రోజు అయితే ఓపెన్ చేసుకుంటున్నాను అంతే. అండ్ ఈ బెడ్షీట్స్ మేము కొని మోర్ దాన్ ఫోర్ మంత్స్ అయితే అయ్యింది. బట్ ఇప్పటిదాకా యూజ్ చేయాలి అనిపించలేదు అండ్ కుదరలేదు కూడా. సరే ఇంకా ఇవాళ new year కదా, కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పి కొత్త బెడ్షీట్ని అయితే ఇట్లా ఓపెన్ చేసి వేసాను అనమాట. అండ్ ఇంకా పాతవన్నీ కూడా తీసి వాషింగ్ మిషన్లో అయితే వేసాను. అండ్ ఈ బెడ్షీట్ వచ్చేసి మా ఇంటి దగ్గర ఒక మాల్ లాగా ఉంటే అక్కడ కొన్నామన్నమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో పడింది, టూ తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి రీసెంట్గా షేర్ చేశాను, బుజ్జిబాబు కోసం డ్రెస్సులు షాపింగ్ చేశాను అని. సో ఆ డ్రెస్ అయితే బుజ్జోడి కోసం తీసి రెడీగా పెట్టేసుకున్నాను. అండ్ హ్యాండ్ బ్యాగ్ ఇది వచ్చేసి మా వదిన తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, new year షాపింగ్ చేశాము అని. సో అందులో షేర్ చేశాను అనమాట దీని గురించి. సో ఇవన్నీ కూడా నేను నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా కొత్తవే అనమాట. ఇవి ఎప్పుడో నేను సంతలో తీసుకున్నాను, అవి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చెప్పాను కదా నేను ఎప్పుడో తీసుకున్నవి ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. ఈవెన్ హ్యాండ్ కర్చీఫ్ కూడా ఇట్లా new year అని చెప్పి ఓపెన్ చేస్తున్నాను. కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇలా వీడియో అయితే షూట్ చేశాను. అండ్ ఇది కూడా ఏసీ కవర్, ఇది చలికాలం వస్తుంది కదా, సో మేము ఎప్పుడో కొన్నాము, ఇది కూడా ఓపెన్ చేయలేదు. ఇంకా చలికాలంలో ఏసీ క్లోజ్గా ఉంటుంది కాబట్టి డస్ట్ ఫామ్ అవ్వకుండా అదైతే వేసేసాను. అండ్ ఇంకోటి ఏంటంటే మా కమ్యూనిటీలో ఉన్న పిల్లలందరికీ new year అని చెప్పి గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట. సో ఆ గిఫ్ట్ ఏంటంటే వాటర్ బాటిల్ బుడ్డిగాడే ఓపెన్ చేస్తున్నాడు. ఇంకా వాడి గిఫ్టే కదా అని చెప్పి వాడే ఓపెన్ చేస్తున్నాడు. సరే తీయమని చెప్పి ఇంకా ఇచ్చామన్నమాట, చేతికి లాక్కుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా అందుకని వాడే ఓపెన్ చేసేసాడు. బాటిల్ అయితే చాలా బాగుంది, స్టీల్ బాటిల్, ప్లాస్టిక్ కూడా కాదు. పిల్లలకి బాగా యూజ్ అవుతుందని చెప్పి స్టీల్వి కొన్నట్టు అనిపించింది నాకు. అంటే పిల్లలందరూ స్కూల్కి వెళ్తుంటారు కదా, మా కమ్యూనిటీలో పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, సో వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని చెప్పి బాటిల్ తీసుకున్నారు.
అండ్ ఇంకా నా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నేను కావాలని లూజ్ టాప్ అయితే తీసుకున్నాను. అండ్ క్వాలిటీ బ్రాండ్ అయితే చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ కూడా నేను మీకు చెప్పాను కదా, వీడియోలో అయితే షేర్ చేశాను. ఒకసారి ఆ లింక్ నేను ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి, అంటే చూడండి వీడియోని. అండ్ ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే birla mandirకి అయితే వెళ్తున్నాము. అది మార్నింగే వెళ్దాం అనుకున్నాం, బట్ పనుల వల్ల కుదరలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తారు అంటే టూ కల్లా బయలుదేరామన్నమాట. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ట్రాఫిక్ జామ్కి గంట అలా పట్టిందనమాట మాకు టైము. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే జనాలు నిండుగున్నారనమాట. అండ్ ఇంకా మేము డే టైంలోనే వెళ్ళాము, ఎందుకంటే నైట్ టైం అయితే కొంచెం చల్లగా ఉంటుంది, చల్లగాలి తగులుతుందని బుజ్జోడికి, ఇంకా అందుకని మేము డే టైంలో వెళ్ళాము. అండ్ ఇక్కడ మీరు చూడండి టైం కరెక్ట్గా త్రీ అయితే అయ్యింది. ఇంకా త్రీ ఆ టైంకి మేము లోపలికైతే వెళ్తున్నాము. అండ్ జనాలు ఫుల్గా ఉండటం వల్ల మాకు టైం అయితే one and half hour or two hours అలా పట్టింది. అండ్ ఇప్పుడు చూసారు కదా, నేను త్రీ ఆ టైంకి అయితే వీడియో తీశాను లోపలికి వెళ్తున్నాను అని. అండ్ ఇంకా బయటకు వచ్చిన తర్వాత కూడా నేను మీకు ఆ క్లాక్లో టైం అయితే చూపిస్తాను. అండ్ ఇంకా చెప్పులు అవన్నీ కూడా బయటే పెట్టేసి ఇంకా క్యూలో అయితే వెళ్తున్నాము. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. అండ్ మా బుడ్డోడైతే మాకు చుక్క చూపించాడు. అండ్ ఇంకా మేమిద్దరం కాసేపు నేను కాసేపు తను అయితే ఎత్తుకున్నాడు, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు, ఎత్తుకునే ఉండాలి. కొంచెం కిందకు వదిలేస్తే పిల్లలు వెళ్ళిపోతారని చెప్పి భయము. సో అందువల్ల ఎత్తుకునే ఉన్నాము. మేమిద్దరం షిఫ్ట్స్ తీసుకున్నాం అనమాట. కాసేపు తను కాసేపు నేను ఎత్తుకున్నాము. బట్ ఎక్కువసేపు అయితే తనే ఎత్తుకున్నాడు. అండ్ ఇంకా ఈ టెంపుల్ మొత్తం పాలరాయితో కట్టారు. అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది ఇది నైట్ టైం వెళ్తే వ్యూ చాలా బాగుంటుంది అని. బట్ మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడే వెళ్ళాలి అన్నట్టు మేము మాకు డే టైం కుదిరింది అని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే వచ్చేసాము. అండ్ లోపల వెంకటేశ్వర స్వామి అయితే అసలు చాలా బాగున్నాడు. నేను ప్రశాంతంగా అయితే దండం పెట్టుకున్నాను. కాకపోతే వాళ్ళు నెడుతూ ఉంటారు, కానీ ఉన్నంతసేపు అయితే ప్రశాంతంగా దండం పెట్టుకున్నాను. అండ్ ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అంటే ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి వ్యూ అంతా కూడా ఒక వీడియో అయితే తీశాను. అండ్ ఆ రోజు జనాలు ఎక్కువ ఎందుకున్నారు అంటే ఆ రోజు new year అండ్ అంతేకాకుండా సోమవారం, సో అందువల్ల చాలామంది అయితే ఉన్నారు. అండ్ ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత ఇంకొక simple గా ఒక వీడియో అయితే తీసుకున్నామన్నమాట. అండ్ నేను చెప్పాను కదా, నేను వచ్చిన తర్వాత కూడా మీకు క్లాక్ చూపిస్తాను అని, టైం ఎంత అయింది అనేది. చూడండి ఫోర్ ట్వంటీ ఫైవ్ అయితే అయ్యింది మేము బయటకు వచ్చేసరికి.
అటు అటు
మీరెవరు కనపడట్లేదండి. హాయ్.
And Birla Mandir టెంపుల్కి దర్శనం చేసుకున్న తర్వాత అండ్ మేము వేరే చోటకు కూడా వెళ్ళాము. అదేంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా new year simple vlog అనమాట. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching. See you soon in my next video. Part two అయితే త్వరలో వచ్చేస్తుంది. Please subscribe. Bye bye.